యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల, ఆ తర్వాత కడప జిల్లా వైఎస్ షర్మిలారెడ్డి, అటు తర్వాత హత్య గావింపబడ్డ వైఎస్ వివేకానందరెడ్డి కూతురు సునీత. ఈ వైఎస్ చెల్లెళ్లకు ఓ అన్న సపోర్ట్ ఉన్నాడు. ఆ అన్నే ఎన్టీఆర్ అనే అంశం మీ ముందుకు నేను చర్చించే ముందుగా నా ఛానల్ను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో కానీ సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో మీరు ఇంకా 10 నుంచి 20 మందికి చేరే విధంగా, చూసే విధంగా మీరు అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంతా కూడా ఇద్దరి అక్కా చెల్లెలతో నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా, ఏ చర్చల్లో జరిగినా, ఏ మాటలు విన్నా ఇదే ఇదే. ఏమిటి అదంటే వివేకానంద రెడ్డి హత్య, ఆ హత్య విషయంగా అక్కా చెల్లెళ్ళ పోరాటం, ఇదే చర్చ. ఒకవైపు వైకాపా పార్టీలో దడ, మరోవైపు తెలుగుదేశం పార్టీలో ప్లస్ అనుకుంటూ వాళ్ళ చర్చ, మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా వివేకానంద హత్య గురించే అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. అటు తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక పావులా తయారు అయ్యింది. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే అక్కా చెల్లెళ్ళు పోరాడుతూ ఉన్నారు. వారి ధైర్యం ఏమిటి, వాళ్ళ అసలు ఆలోచన ఏమిటి, వాళ్ళ రాజకీయ పందా ఏమిటి? అసలు భయమే లేకుండా వాళ్ళు ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీదనే బాణాలు, అసలు మీద మీద బాణాలు విసురుతూ ఉన్నారు, మాటల తూటాల బాణాలు విసురుతూ ఉన్నారు. అటు ఇటు కాదు, ఎటు మంచి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, అటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి భారీగా దెబ్బపడే మాటలే ఇవి. ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో గుచ్చుకునే విధంగా, ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో మార్పు వచ్చే విధంగా అక్కా చెల్లెళ్ళు దూసుకు వెళ్తూ ఉన్నారు. అంటే ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం, ముఖ్యంగా కడప పులివెందుల రాజకీయం ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే ప్రస్తుతం అక్కా చెల్లెళ్ళ రాజకీయంతో వైకాపా చాలా దెబ్బ పడుతుంది అనేది కొంతమంది విశ్లేషకులు, మేధావులు చెప్పుకుంటూ ఉన్న సందర్భంగా అసలు ఈ అక్కా చెల్లెళ్ళ మధ్య రాజకీయం నడుపుతున్న ప్రధాన వ్యక్తి ఎవరో మీకు తెలుసా? ఆ ప్రధాన వ్యక్తి ఎవరు అంటే నర్రెడ్డి తులసి రెడ్డి, అంటే ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే నేటి ఎన్టీఆర్ నర్రెడ్డి తులసి రెడ్డి.
ఎన్టీఆర్ అనే తులసిరెడ్డి ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఎన్టీఆర్ కు సంబంధించి తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర వహించి ఆయన ఒక ఎంపీగా, ఎమ్మెల్సీగా, కాంగ్రెస్ పార్టీలో 20 సూత్రాల కమిటీ చైర్మన్ గా, అటు తర్వాత కడప జిల్లా జెడ్పీ చైర్మన్ గా కొనసాగుతూ ప్రస్తుతం కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో తులసిరెడ్డి. తులసిరెడ్డిని నర్రెడ్డి తులసిరెడ్డి అంటారు. ఎన్టీఆర్ అనే సందర్భం ఎందుకు వచ్చింది అంటే గతంలో ఎన్టీఆర్ హయాంలోనే రాజకీయ అరగంటం చేసిన వ్యక్తి తులసిరెడ్డి. ఆ ఎన్టీఆర్ ను వెనక వెనక ఉండి ఆ ఎన్టీఆర్ ద్వారా ఆయన రాజకీయం నేర్చుకున్నాడు. అప్పట్లో చురకలు విసిరేవాళ్ళు అంట తెలుగుదేశం నాయకుడు. ఈయన ఇక్కడ ఎన్టీఆర్ అయితే నందమూరి తారక రామారావు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ అయితే కడప జిల్లా ఎన్టీఆర్ ఎవరంటే నర్రెడ్డి తులసిరెడ్డి అని అప్పట్లో చులకలుగా మాట్లాడే వాళ్ళు అని, తులసిరెడ్డి గురించి చర్చించే వాళ్ళు అని. ఆ విధంగా ఈ ఎన్టీఆర్ కడప జిల్లా ఎన్టీఆర్ పేరు ప్రస్తావన ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఎటువంటి రాజకీయ అనుభవం కానీ, ఎటువంటి రాజకీయ వ్యవహారాలు కానీ, అనుభవము వ్యవహారాలు తెలియని పాపం అక్క చెల్లెలకు ఎవరు రాజకీయంగా అండదండలుగా ఉండి దిశానిర్దేశం చూపిస్తూ ఉన్నాడు అంటే ఆయనే నర్రెడ్డి తులసిరెడ్డి. ఆ తులసిరెడ్డి సూచనలు సలహాల మేరకు అక్క చెల్లెలు రాజకీయం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు. చురగ్గా, చురుకుగా, సూటిగా పెద్ద పెద్ద మాటలు, ఆ మాటలు అలా ఇలా లేవు, డైరెక్ట్ అన్న గుండెకే గుచ్చుకునే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే తులసిరెడ్డి, నర్రెడ్డి తులసిరెడ్డి అదే ఎన్టీఆర్, ఈ కడప జిల్లా ఎన్టీఆర్ కేంద్ర కాంగ్రెస్ అధిష్టానం మేరకే ఈయన ఈ చెల్లెళ్లకు సూచనలు, సలహాలు, దిశానిర్దేశం, రాజకీయ పోరాటం నేర్పిస్తున్నట్లు నా ఉద్దేశం. దాని గురించే ఈ నర్రెడ్డి తులసిరెడ్డి అదే కడప జిల్లా ఎన్టీఆర్, ఆ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ వద్ద రాజకీయ అరంగేట్రం చేసి ప్రస్తుతం ఇద్దరు చెల్లెలకు అన్న అవుతూ ఉన్నాడు. ఎవరు? ఈ కడప జిల్లా ఎన్టీఆర్ అదే నర్రెడ్డి తులసిరెడ్డి.
షర్మిలారెడ్డి కానీ సునీత కానీ తులసిరెడ్డిని అన్నా ఏ విధంగా వెళ్దాం, అన్నా ఈ విధంగా వెళ్దాం, అన్నా మన ప్రణాళిక ఏంటి అని షర్మిలారెడ్డి నర్రెడ్డి తులసిరెడ్డిని అన్నా అని పిలుస్తూ రాజకీయ అనుభవాలను నేర్చుకుంటూ ఉంది షర్మిలారెడ్డి. అదేవిధంగా వివేకానంద కుమార్తె అయినటువంటి సునీత కూడా అన్నా ఈ విధంగా వెళ్ళాలా, అన్నా ఈ విధంగా పోదాం, అన్నా ఈ విధంగా మాట్లాడదాం అని అన్నా అని తులసిరెడ్డిని సంబోధిస్తూ ఆ సునీత కూడా రాజకీయంగా ముందుకు వెళ్తుంది అనేదే నా ఈ చిన్న వీడియో. ఇద్దరు చెల్లెలకు అన్న ఎన్టీఆర్ ఎవరు అంటే నర్రెడ్డి తులసి రెడ్డి అనేదే ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.